మూడవ లోక్సభ ఎన్నికల అనంతరం మూడవ లోక్సభ ఎన్నికల్లో పూర్తిగా ఇందిరాగాంధీ ప్రభావం ఉండే. ఇక దీనికి సంబంధించి నాలుగో లోక్సభ ఎన్నికల్లో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి, ఎందుకంటే మొదటి లోక్సభ ఎన్నికలు, రెండవ లోక్సభ ఎన్నికలలో ప్రధానమంత్రిగా నెహ్రూ ప్రభావం ఉండే. ఇక మూడో లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ ప్రభావం, నాలుగో లోక్సభ ఎన్నికల్లో కూడా ఇందిరాగాంధీ ప్రభావం. మూడో లోక్సభ ఎన్నికల్లో తిరుగులేని శక్తిగా ఇందిరాగాంధీ నిలిస్తే, నాలుగో లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఇందిరాగాంధీ అధ పాతాళంలోకి పడిపోయింది. మొదటి లోక్సభ, రెండో లోక్సభ, రెండు లోక్సభ ఎన్నికల్లో మొదటి లోక్సభ ఎన్నికల్లో అయితే ప్రతిపక్షం లేనే లేదు ఈ దేశంలో, కేవలం కాంగ్రెసే ఉండే. రెండవ లోక్సభ ఎన్నికల్లో కూడా ప్రతిపక్ష పార్టీలు ప్రభావం అనేది లేనే లేవు. అయితే రెండవ లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలు ప్రారంభమైన ఎన్నికల్లో పోటీ చేయడానికి, ఇక మూడో ఎన్నికల్లో మూడవ లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్షాలను పూర్తిగా అదిమి పట్టింది, జైలుకు పంపడం జరిగింది ఇందిరాగాంధీ. నాలుగో లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ పూర్తిగా అధపాతాళంలోకి పడిపోయింది. ప్రతిపక్ష పార్టీలే ఈ దేశాన్ని ఏలడం ప్రారంభించడం జరిగింది. కామరాజ్ దెబ్బకు ఇందిరాగాంధీ బలి కావడం జరిగింది. కాంగ్రెస్ కోటకు బీటలు నాలుగో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రారంభమైనాయి. ఇందిరాపై తిరుగుబాటు, పార్టీ నుంచి బహిష్కరణ, dmk cpi దన్నుతో నిలిచిన ప్రభుత్వం. సంచలనాలకు వేదికైన నాలుగో లోక్సభ దేశవ్యాప్తంగా బలపడ్డ ప్రాంతీయ పార్టీలు. తండ్రి నెహ్రూ వారసురాలిగా పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రధాని ప్రధాని పీఠం ఎక్కిన ఇందిరాగాంధీ సరిగ్గా ఏడాది తిరిగేసరికి ప్రజా తీర్పు కోరాల్సిన పరిస్థితి. రాజకీయాల్లో ముక్కుపచ్చ రాలకపోయినా తొలిసారి ప్రజామో ప్రజామోదం పొందడంలో ఆమె సక్సెస్ అయ్యారు. కానీ సొంత పార్టీలో అసంతృప్తిని చల్లార్చలేకపోయారు. ధరల పెరుగుదల, మందగించిన వృద్ధి, ఉపాధి కల్పన వంటి సమస్యలకు తోడు పార్టీని కూడా చక్కదిద్దుకోవాల్సిన క్లిష్ట పరిస్థితి వచ్చింది. చివరికి సొంత పార్టీయే బయటకు గెంటినా తట్టుకొని నిలవడమే కాక విపక్షాల మద్దతుతో అధికారాన్ని నిలబెట్టుకుని సంకీర్ణ శకానికి తెరతీశారు. ఇందిరా ఇలా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి డెబ్బై నాలుగో లోక్సభ ఎన్నికల్లో సంక్షోభాలకు సాక్షిగా నిలవడం జరిగిందంటే సొంత పార్టీ నేతలే ఈమెను బహిష్కరించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎవరిని కూడా కనీసం గౌరవించకపోవడం, ఎవరికి కూడా ప్రాధాన్యం ఇవ్వకపోవడం, నా ఇష్టారీతి మా నాన్న నెహ్రూ పార్టీ ఈ పార్టీ మా నాన్న నుంచి నాకే వచ్చింది వారసత్వం కనుక ఇష్టారీతిగా వ్యవహరించడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి చివరి జమిలీ ఎన్నికలు లోక్సభతో పాటు అన్ని రాష్ట్రాల శాసనసభలకు ఒకేసారి ఎన్నికలపై ఇప్పుడు దేశంలో పెద్ద చర్చ నడుస్తుంది. కానీ మనకిదేమీ కొత్త కాదు. పంతొమ్మిది వందల అరవై ఏడు దాకా వరుసగా నాలుగు పర్యాయాలు దేశమంతటా ఇదే విధానంలో ఎన్నికలు జరిగాయి. కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్కు ధీటైన ప్రతిపక్షం లేకపోవడంతో అక్కడ ఇక్కడ పూర్తి పదవీకాలంతో పాటు ఆ పార్టీ ప్రభుత్వాలే రాజమేలాయి. నెహ్రూ మరణానికి మరణానంతరం కాంగ్రెస్ కోటకు బీటలు మొదలయ్యాయి. ఇందిరా సారథ్యంలో పార్టీ అస్మదీయ తస్మదీయ వర్గాలుగా విడిపోయింది. దాంతో పంతొమ్మిది వందల అరవై ఏడు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బలం బాగా తగ్గిపోయింది. కేవలం రెండు వందల నలభై మూడు స్థానాలకే పరిమితమైంది. ఓట్ల శాతం కూడా నలభై నాలుగు పాయింట్ డెబ్బై రెండు శాతం నుంచి నలభైకి తగ్గింది. ఏకంగా ఏడుగురు కేంద్ర మంత్రులు ఓటమి పాలయ్యారు. స్వతంత్ర పార్టీ ఏకంగా నలభై నాలుగు సీట్లలో గెలిచి లోక్సభలో అతిపెద్ద విపక్షంగా నిలిచింది. అఖిల భారతీయ జనసంఘ్ కూడా ఏకంగా ఇరవై ఒక్క సీట్లు అదనంగా నెగ్గి బలాన్ని ముప్పై ఐదుకు పెంచుకుంది. ప్రజా సోషలిస్టు పార్టీ పదమూడు సీట్లకు పరిమితమైంది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో దాని నుంచి చీలి జార్జ్ ఫెర్నాండెజ్ నేతృత్వంలోని పుట్టుకొచ్చిన సంయుక్త సోషలిస్ట్ పార్టీ ఇరవై మూడు సీట్లు గెలుచుకుంది. cpi ఆరు సీట్లు కోల్పోయి ఇరవై మూడుకు పరిమితమైంది. cpi నుంచి ఆవిర్భవించిన cpm పంతొమ్మిది చోట్ల గెలిచింది. ఇక తొమ్మిది రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు తొమ్మిది రాష్ట్రాల్లో లోక్సభతో పాటు జరిగిన అసెంబ్లీ ఎన్నికల విషయానికి వస్తే సగం రాష్ట్రాల్లోని కాంగ్రెస్కు స్పష్టమైన మెజార్టీ దక్కింది. యూపీలో ఎన్నికల ఎన్నికలైన నెల రోజులకే చరణ్ సింగ్ కాంగ్రెస్ను వీడి ఇతర పార్టీల మద్దతుతో తాను సీఎంగా కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ నుంచి నేతల బహిష్కరణలు, రాజీ రాజీనామాలు ప్రాంతీయ పార్టీల ఆవిర్భావానికి దారితీశాయి. పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిశా ఒడిశాలో కాంగ్రెస్ మాజీలు వేరు కుంపటి పెట్టుకుని ఆ పార్టీని ఢీకొట్టారు. ఏకంగా తొమ్మిది రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. తమిళనాట dmk అధికారంలోకి వచ్చి ఈ ఘనత సాధించిన తొలి ప్రాంతీయ పార్టీగా నిలిచింది. మిగతా తొమ్మిది రాష్ట్రాలు సంకీర్ణ ప్రభుత్వాలు కొలువుదీరాయి. ఇక ఇందిరా బహిష్కరణ ఎలా జరిగింది అంటే సొంత పార్టీ నుంచి బహిష్కరణ జరిగింది, ఎలా జరిగిందని ఒకసారి మనం గమనిస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్ పన్నెండవ తేదీకి చరిత్రలో ప్రత్యేకత ఉంది. అదే రోజున ప్రధాని ఇందిరను కాంగ్రెస్ నుంచి బహిష్కరించారు. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించారని, వ్యక్తి ఆరాధనకు కేంద్రంగా మారారనే ఆరోపణలపై కాంగ్రెస్లోని ఇందిరా వ్యతిరేక వర్గమైన సిండికేట్ ఈ చర్య తీసుకుంది. హిందీయేతర నాయకులతో, ముఖ్యంగా దక్షిణాది నేతలతో కూడిన ఈ వర్గంలో కీలక నేత కాంగ్రెస్ అధ్యక్షుడు ఎస్ నిజలింగప్ప తీసుకున్న ఈ నిర్ణయం, ఈ సంచలన నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. సిండికేట్ వర్గానికి కామరాజ్ నాయకత్వం వహించారు. ఈ చర్యతో కాంగ్రెస్ రెండు ముక్కలైంది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలోని ఏడు వందల ఐదు మందిలో నాలుగు వందల నలభై ఆరు మంది ఇందిరా వెంట నడిచారు. ఆమె సారథ్యంలో కాంగ్రెస్ ఆరు సిండికేట్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఓగా పార్టీ చీలిపోయింది. లోక్సభలో మెజార్టీ కోల్పోయిన cpm, dmk, cpi దన్నుతో ఇందిరాగాంధీ సర్కారు మనుగడ సాగింది. ఎన్నెన్నో విశేషాలు. పంతొమ్మిది వందల అరవై ఏడు లోక్సభ ఎన్నికల్లో అరవై ఒకటి పాయింట్ ఒకటి శాతం ఓటింగ్ పోలైంది. మన దేశంలో ఇప్పటిదాకా నమోదైన గరిష్ట పోలింగ్ అదే. ఐదేళ్ల కాలం పూర్తి చేసుకుని తొలి లోక్సభ కూడా ఇదే. ఐదేళ్ల కాలం పూర్తి చేసుకొని తొలి లోక్సభ కూడా ఇదే. పంతొమ్మిది వందల డెబ్బై డిసెంబర్ డిసెంబర్లో పదిహేను నెలల ముందే రద్దయింది. రెండు వరుస యుద్ధాలు, రెండేళ్లు వరుసగా వానలు మొహం చాటేయడంతో పంటల దిగుబడి ఇరవై శాతానికి పైనే తగ్గి ఆహార ధాన్యాలు అడుగంటాయి. దిగుబడులకు చెల్లింపుల సామర్థ్యం మరింత క్షీణించింది. ఆహారం కోసం అమెరికా రుణ సాయం తీసుకోవాల్సి వచ్చింది. స్వాతంత్రం వచ్చాక తొలిసారిగా డాలర్తో రూపాయి విలువను ఎన్నికల ముందు నాలుగు పాయింట్ డెబ్బై ఆరు నుంచి ఏడు పాయింట్ ఐదుకు తగ్గించారు. హరిత విప్లవం ఊపందుకోవడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కల్లా పంటల దిగుబడి ముప్పై శాతానికి పెరిగింది. రాష్ట్రాల సంఖ్య ఇరవై ఏడుకు పెరిగింది. దాంతో లోక్సభ స్థానాలు నాలుగు వందల తొంభై నాలుగు నుంచి ఐదు వందల ఇరవైకి పెరిగాయి. ఇక నాలుగో లోక్సభలో పార్టీల బలాబలాలు ఒకసారి చూస్తే మొత్తం అప్పుడున్న స్థానాలు ఐదు వందల ఇరవై లోక్సభ స్థానాలు ఉంటే పార్టీ కాంగ్రెస్ పార్టీకి రెండు వందల ఎనభై మూడు సీట్లు గెలిచింది. స్వతంత్ర పార్టీ నలభై నాలుగు సీట్లు, భారతీయ జనసంఘ్ పార్టీ ముప్పై ఐదు సీట్లు, dmk ఇరవై ఐదు, సంయుక్త సోషలిస్ట్ పార్టీ ఇరవై మూడు, cpi ఇరవై మూడు, cpm పంతొమ్మిది, ప్రజా సోషలిస్ట్ పార్టీ పదమూడు, ఇతరులు ఇరవై సీట్లు, స్వతంత్ర అభ్యర్థులు ముప్పై ఐదు స్థానాలు గెలవడం జరిగిందంటే ఇందిరాగాంధీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది నాలుగో లోక్సభ ఎన్నికల సమయంలో. అంటే ఆమె అనేక విపత్కర పరిస్థితులతో పాటు రెండు దేశాలతో యుద్ధం కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. సొంత పార్టీ బహిష్కరించిన క్రమంలో సొంత పార్టీలోని కొంతమంది నేతలతో పాటు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలందరితో కలిసి ఆమె ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ సుమారు సంవత్సరాల ముందే ప్రభుత్వం కూలిపోయింది, ఐదేళ్ల పూర్తి కాలం కాకముందే.